పూజ అయితే సంపూర్ణంగా అయిపోయిందండి. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదిగోండి, స్వామివారికి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను, చక్కగా అనిపించింది స్వామివారికి. ఇదిగోండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా హ్యాపీ సాటర్డే అండి. సాటర్డే మార్నింగ్ అయితే పూజ చేసుకున్నానండి. అయితే ఈ నెల అంటే మనకి జనవరిలో 2025 సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని అంటారు. అయితే తెలుగు పంచాంగం ప్రకారము జనవరి 9వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ఏకాదశి తిథి అనేది ప్రారంభమైపోతుందండి. మళ్ళీ జనవరి 10వ తేదీ ఉదయం 10 గంటల వరకే ఈ ఏకాదశి తిథి అనేది ఉంటుంది. అందుకే మనము ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అనేది జనవరి 10 శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలండి. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పఠించవలసిన నియమాలేంటి, ఉపవాసం ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సరేనా? సరే. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనదండి. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందండి. ఈ నెల జనవరి 10వ తారీఖున శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి మనందరం జరుపుకోవాల్సిందే. అయితే వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తితో పాటు లక్ష్మీ అమ్మవారు వాళ్ళ కుటుంబం పైన ఎల్లకాలము జీవితాంతము భోగభాగ్యాలు అనుభవిస్తారండి. వాళ్ళ కృపా కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం ఇస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారు ఉత్తర ద్వారం తెరుచుకుంటుందండి. ఉత్తర ద్వారం నుండి స్వామిని ఎవరైతే చూస్తారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఉండదని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. అయితే 10వ తారీఖున శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు బొట్లు పెట్టుకొని పూజ అనేది ప్రారంభించుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలండి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. చాలా వీడియోస్లో నేను చెప్తాను, అమ్మవారికి పూజ చేసేటప్పుడు అయ్యవారికి పూజ చేయండి అని. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీ అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో నిండుగా అలంకరించండి. ఈ రోజున పూజ చేసేవారు లక్ష్మీ అమ్మవారికి తప్పకుండా గులాబీ పూలతో, స్వామివారికి పూజ చేస్తే తులసి దళాలతో పూజ చేయండి. చాలా చాలా మంచిదండి. అలాగే తులసి దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఒక్క తులసి మాల తయారు చేసి స్వామివారి పటానికి వెయ్యండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందండి. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితో కనీసం ఒక్కరోజైనా ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలండి. ఈ రోజున పూజ చేసేటప్పుడు 2 దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి. పిండి దీపాలు పెట్టుకోండి, చాలా చాలా మంచిదండి. పిండి దీపాలు గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే బియ్య పిండితోనైనా చేసుకోవచ్చు. మీకు పిండి దీపాలు అంటే చేయలేమంటే మట్టి ప్రమిదలు కొత్తగా తెచ్చుకొని మట్టి ప్రమిదల్లోనైనా రెండు దీపాలు వెలిగించుకోవచ్చు. నైవేద్యంకి వస్తే బెల్లం పానకం, అలాగే పెసరపప్పు నైవేద్యంగా పెట్టండి. ఆ రోజు పళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ స్వామివారికి సమర్పించాలి. అలాగే గోవిందనామాలు చదువుకోవడం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవాలి. అలాగే అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. ఇలా చదివిన తర్వాత మనము హారతి అయితే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వాలి. ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం నుంచి బయటికి వస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయండి. ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయండి. అందుకోసం మీరు ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకునేటప్పుడు కోరుకోండి. అయితే ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందండి. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. తులసికోట దగ్గర దీపం అయితే తప్పకుండా నెయ్యి దీపం వెలిగించండి. మహాలక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెడుతుంది. ఓకేనా? లక్ష్మి అంటే ఏకాదశి రోజున పొరపాటును కూడా బియ్యం మరియు గోధుమలు తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమాటాలు అస్సలు తినకూడదండి. సుగంధ ద్రవ్యాలకు కూడా దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లి, ఎల్లుల్లి కూడా తినకూడదు. మాంసాహారం కూడా దూరంగా ఉండాలి. ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడటండి. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలి. ఒక్క నియమం ఉందండి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయండి. అన్నం బదులు ఏవైనా కొర్రలు కానీ లేదంటే రాగులతో చేసిన రాగి జావ కానీ ఇలా తాగితే చాలా అంటే కొంతవరకు పర్వాలేదనమాట. ఉపవాసం లేని అంటే మేము ఆరోగ్యం మాకు సహకరించదు అనే వాళ్ళకి చెప్తున్నాను. ఆరోగ్యం సహకరిస్తే తులసి తీర్థంతో ఉంటారండి వాళ్ళు.
3 సార్లు తులసి తీర్థం అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఇలా తులసి తీర్థం మాత్రమే తాగుతూ ఉంటారండి వాళ్ళు. ఆరోగ్యం సహకరించడం వాళ్ళు చక్కగా కొర్రలు, రాగులు ఇలాంటివి ఉంటాయి కదండి, దాంతో ఏదైనా మనం లిక్విడ్ లాగా గింజులాగా చేసుకొని తాగితే సరిపోతుంది. ఓకేనా? ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలండి. అలాగే గోమాతతో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ ఇంటి దగ్గరలో గోవులుంటే ఏదైనా ఆహారము ఇవ్వండి. కాకపోతే గోశాలకు వెళ్ళి ఏదైనా దాన సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యఫలం లభిస్తుందండి. కాబట్టి జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా మనకి రాకుండా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవలేని వాళ్ళు అంటే నిద్ర లేవాలి, పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి, ఓకేనా? ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్ర లేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో దారిద్ర్య దేవత బాగా నివసిస్తుందనమాట. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈరోజు ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదండి. అలాగే ఈ రోజున పొరపాటును కూడా తులసి ఆకులు కోయకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదండి. వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక్క నెయ్యి దీపం వెలిగిస్తే, తులసి మాతకు నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుందండి. ఈ వైకుంఠ ఏకాదశి ఇలా చేసుకోండి. ఏవైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.